ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని సీతంపేట ఐటీడీఏ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ గ్రీన్ఫీల్డ్ మైదానంలో ఘనంగా నిర్వహించారు. పార్వతీపురం జిల్లా collector Shyamprasad, M L A Nimmaka Jayakrishna, I T D A P O Yashwant Kumar Reddy గిరిజనులతో కలిసి నృత్యాలు చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, గిరిజన సంఘాల నాయకులు విద్యార్థులతో కలిసి భారీగా ర్యాలీ నిర్వహించారు. సందెమ్మ ఆదివాసీ తల్లులకు ప్రత్యేక పూజలు చేశారు. వివిధ శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ గిరిజన విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. నాటు వైద్యం, పసర మందులకు దూరంగా ఉండాలన్నారు. ఏడాది పొడవునా ఆదాయం వచ్చే పంటలు పండించాలని సూచించారు. ఎమ్మెల్యే జయకృష్ణ మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల అభివృద్ధి, సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. జీసీసీ ద్వారా నాలుగు లక్షల చీపుర్లు సేకరించినట్లు చెప్పారు. మంచినీటి సమస్య పరిష్కారానికి చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. జీవో నెంబర్ త్రీకి ప్రత్యామ్నాయ అంశంపై గిరిజనులకు న్యాయం జరిగేలా ప్రభుత్వం చొరవ చూపుతుందని అన్నారు.